Hi friends, welcome to our channel. ఇక సీతారాముల కళ్యాణంలో అవని కనిపించడంతో కోపంతో రగిలిపోతుంది పార్వతి. ఎవరైతే కనబడకూడదు అనుకున్నానో, ఎవరైతే కళ్యాణంలో ఉండకూడదు అని దేవుణ్ణి కోరుకున్నానో వాళ్ళే ఇక్కడ ఉండంగా నేనెందుకు ఈ కళ్యాణంలో కూర్చుంటాను అని చెప్పి పార్వతి అయితే కోపంతో రగిలిపోతూ ఇక కిందకైతే వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిన రెండు నిమిషాలకే మళ్ళీ తిరిగి పీటల మీద అవనిని కూర్చోపెట్టి అక్షయ్ అవని చేతుల మీదుగా దగ్గరుండి సీతారాముల కళ్యాణం జరిపిస్తుంది పార్వతి. మరి అవని మీద కోపంతో కిందకి వెళ్ళిపోయిన పార్వతీకి ఎవరి ద్వారా ఏ నిజం తెలిసింది తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే పల్లవి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా సీతారాముల కళ్యాణానికి గుడికి వెళ్ళటానికి ఒప్పిస్తుంది. సెంటిమెంటుగా అయితే అందరినీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం కదా అత్తయ్య, ఈ సంవత్సరం మానేస్తే అసలే మన ఇంటి పరిస్థితి బాగోలేదు, మన ఇంటికి ఇంకా చెడు జరుగుతుందేమోనని భయం వేస్తుంది, అందుకోసమే చెప్తున్నాను అని చెప్పేసేసి మొత్తానికి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మేనేజ్ చేస్తుంది. అందరూ కూడా కళ్యాణానికి ఒప్పుకుంటారు. అయితే శ్రేయాకి అసలు ఏమీ అర్థం కాదు. సిస్ ఏంటి అసలు అత్తయ్యే కళ్యాణానికి గుమ్మం దాటి బయటకి వెళ్ళరు అని చెప్పావు, అలాంటి అత్తయ్యని మళ్ళీ నీ మాటలతోటి ఎందుకని ఒప్పించావు సిస్ అని చెప్పేసి శ్రేయ అడగంగానే ఒక్కసారిగా చేతిలో పెట్టి దండం పెట్టి ఇప్పుడు నేను ఏమీ చెప్పలేను, నన్ను వదిలేసేయ్ అని చెప్పేసి పల్లవి అయితే వెళ్ళిపోతుంది. ఏంటో ఈ సిస్ ఒక్కొక్కసారి ఒక్కో రకంగా ఉంటుంది అని చెప్పేసి గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక శ్రీకర్ అయితే రేపు ఎర్లీ మార్నింగే లేచి గుడికి వెళ్ళాలి, త్వరగా నిద్రపోవాలి, ఏంటి నిద్ర పట్టడం లేదా, ఏదో ఎక్కువగా ఆలోచిస్తున్నట్టున్నావే అని అనగానే ఏమీ లేదులే శ్రీకర్, నువ్వు నిద్రపో అని చెప్పేసి శ్రేయ అంటూ ఉంటుంది. చూడు శ్రేయ, నేను ఇలా చెప్తున్నానని తప్పుగా అపార్థం చేసుకోవద్దు. ఎవరి ఎలాంటి వాళ్ళకైనా ఎప్పుడైనా సరే మంచి అనేది త్వరగా అస్సలు అర్థం కాదు, అదే చెడు అనేది మాత్రం విత్ ఇన్ సెకండ్స్లో పూర్తిగా అర్థమైపోతుంది. నువ్వు ఒకప్పుడు అవని వదినతోటి ఎంతో మంచిగా ఉండేదానివి, మన పెళ్ళి అవటానికి గల కారణమే అవని వదిన. అలాంటి అవని వదినను పక్కన పెట్టేసి ఈ పల్లవిని నమ్ముతున్నావు. ఒక నిమిషం ఆలోచించుకో, అంత మంచిగా ఉన్న అవని వదినే నీ దృష్టిలో మోసం చేసినట్టు అనిపిస్తుంది. అలాంటప్పుడు పల్లవి నిన్ను మోసం చేయదని గ్యారెంటీ ఏముంది? కాబట్టి మన ఓన్ తెలివితేటలనేవి మనకు ఉండాలి, మనం ఎవరి చేతిలోనూ మోసపోకూడదు. ముఖ్యంగా అసలు మంచి ఏంటి చెడు ఏంటి అని మనం తెలివితేటలతో తెలుసుకోవాలి. నువ్వేమీ చిన్న పిల్లవి కాదు కదా, కాబట్టి ఇక మంచి వాళ్ళను మనం గుర్తించుకోపోయినా పర్వాలేదు, చెడు వాళ్ళను మాత్రం నెత్తిన అస్సలు పెట్టుకోకూడదు, గుర్తు పెట్టుకో అని చెప్పేసి నిద్రపోతూ ఉంటాడు శ్రీకర్. అయితే శ్రీకర్ నా మంచి గురించే చెప్తున్నట్టు ఉన్నాడు, ఇప్పుడు నేను ఏమీ చెప్పలేను వదిలేసి అని ఇక పల్లవి సిస్ వెళ్ళిపోయింది. అంటే నాకు కూడా తెలియకోకుండా తన దగ్గర ఏవో సీక్రెట్స్ ఉన్నాయన్నమాట. అంటే నన్ను కూడా దూరం పెట్టి తనకు తను ఏవో ప్లాన్లు వేసుకుంటుందనే కదా అర్థం. కొంప తీసి నన్ను వాడుకుంటుందా? నేను కూడా ఈసారి నుంచి తెలివితేటలు తెలివితేటలతోనే ఉండాలి అని చెప్పేసి పల్లవి అక్కని కూడా ఎక్కువ నమ్మటానికి లేదు అని చెప్పేసి ఇక పల్లవిని కూడా నమ్మటానికి లేదని చెప్పేసి ఇక శ్రేయ కూడా నిద్రపోతుంది. అక్కడ వచ్చేసేసి ఏంటి వదినా, ఏంటి రేపు కళ్యాణానికా, ఇంట్లో వాళ్ళు ఎవరూ ఒప్పుకోలేరు, ఇక పంతులు గారు కూడా ఈ సంవత్సరం ఎలా జరుగుతుందో అని కంగారు పడ్డారన్నావు కదా వదినా అని ప్రణతి అడుగుతుంది. లేదు ప్రణతి, ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పల్లవినే ఒప్పించింది అని అనగానే, ఊరుకో అక్క, ఆ ఇంట్లో పల్లవి ఎలా ఒప్పిస్తుంది, తను నిన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. నిజం చెప్పాలంటే ఈ రోజు నువ్వు ఇంటి నుంచి బయటకు వచ్చేయటానికి గల కారణమే పల్లవి కదా, మళ్ళీ తనెందుకు నీ గురించి ఇలా అడుగుతున్నావు అని అంటూ ఉంటే దానికి ఒక కారణం ఉంది అని అంటూ ఉంటే పక్కనే ఉన్న ప్రణతి కూడా అవును వదిన, పల్లవి వదిన చేసిన మోసాలు ఎక్కువే, అవన్నీ తెలిసినప్పటికీ కూడా నువ్వు మౌనంగా ఉన్నావు, అసలు పల్లవి వదిన ఈ కళ్యాణానికి ఎలా ఒప్పుకుంది అని అనగానే అప్పుడు వీడియో గురించి మొత్తానికి అయితే ఈ విషయం ఎక్కడా చెప్పొద్దని చెప్పడంతో ఓహో ఇప్పుడు పల్లవి వదిన పిలక నీ చేతిలో ఉందన్నమాట, నేను ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాను, కానీ అప్పుడు కన్నులు తెరుచుకోలేకపోయాను, ఇప్పుడు కళ్ళు బాగా తెరుచుకున్నాను అంతే అని చెప్పేసి అనగానే సరే అయితే ఉదయాన్నే అభిషేకాలు ఉన్నాయి, నేను ఎర్లీ మార్నింగే వెళ్తాను, ఆ తర్వాత మీరు బయలుదేరి వచ్చేసేయండి అని అనగానే అలాగేనక్క అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటారు. మార్నింగ్ అవుతుంది. సీతారాముల కళ్యాణానికి రాజేంద్ర ప్రసాద్ కుటుంబం అంతా కూడా బయలుదేరుతారు. ఇక వెంటనే వచ్చేసారా వచ్చేసారా, మీ గురించే ఎదురు చూస్తున్నాను, ఇప్పుడే స్వామివారికి అభిషేకాలు కూడా అయ్యాయి అని అనగానే సరే పంతులు గారు, ప్రతి ఏటా మా అక్షయి మా కోడలు అవనినే చేసేవాళ్ళు, చెప్పాం కదా మా అవని ఊర్లో లేదు అని చెప్పేసి, అందుకోసమే మిగతా పిల్లల చేత కానీ మేము కానీ పూజలో కూర్చోవాలి అనుకుంటున్నాం అని చెప్పేసి పార్వతి అయితే అంటుంది. లేదమ్మా, మీ కోడలు ఊరు వెళ్ళటం ఏంటి, మీ కోడలు ఇక్కడే ఉంది కదా అని చెప్పేసేసి చెప్పంగానే అభిషేకాలు అన్నీ పూర్తయిపోయిన తర్వాత అవని అయితే ఎంట్రీ ఇస్తుంది. పార్వతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అంటే అవని ఇదంతా కావాలనే చేస్తుందన్నమాట, నేను నలుగురిలోనూ కూడా అబద్ధం చెప్పానని చెప్పేసి నలుగురు కూడా నన్ను నవ్వుకోవాలని ఈ రకంగా చేసిందనమాట అని చెప్పేసేసి ఇక వెంటనే సరే పంతులు గారు, నేను ఈ వ్రతంలో కూర్చోవటం లేదు, ఎవరైతే కంటికి కనిపించకూడదు అనుకున్నానో, ఎవరైతే ఇక్కడ అస్సలు కను ఉండకూడదు అనుకున్నానో వాళ్ళే ఇదంతా దగ్గరుండి చేస్తున్నట్టు బాగా అర్థమవుతుంది, అందుకోసమే నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసేసి అంటూ ఉండగా, ఆగమ్మా ఆగు, ఎక్కడికి వెళ్ళిపోతావు నువ్వు, అసలు ఒకసారి అటు చూడు, అన్నయ్యని కానీ వదిన కానీ చూస్తుంటుంటే అసలు ఆ సీతారాములే పక్క పక్కన ఉన్నట్టు అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళని చూసి నీకు ఎలా వెళ్ళిపోననిపిస్తుందమ్మా అని కమలైతే అడుగుతూ ఉంటాడు. నీ కంటికి మీ వదిన సీతాదేవిలా కనిపిస్తుందేమో, నా కంటికి అస్సలు అలా కనిపించటం లేదు, ఒక శూర్ప నక్కలాగే కనిపిస్తుంది అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక పార్వతి అయితే. ఇక పార్వతి అలా వెళ్ళిపోతూ ఉండటంతో రాజేంద్ర ప్రసాద్ అలా వెళ్ళిపోవటం మంచిది కాదండి, ఒకసారి కళ్యాణానికి వచ్చిన తర్వాత మొత్తానికి తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాత మాత్రమే వెళ్ళాలి అని చెప్పేసేసి పంతులు గారు చెప్తూ ఉంటారు. తనకి అన్నీ తెలుసులేండి, తను పక్కనే ఎక్కడో ఉండుంటుంది, ఇంటికైతే వెళ్ళదు, పక్కన ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది అని అంటూ మిగతా కార్యక్రమాలు మీరు దగ్గరుండి స్టార్ట్ చేయండి అని పంతులు గారు చెప్పడంతో సరే అని చెప్పేసి అంతా కూడా ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. దేవుడా, ఇప్పుడు అత్తయ్య వెళ్ళిపోతే అవని అక్క ఆ వీడియోని చూపించేస్తుంది, అందరికీ నిజం తెలిసిపోతుంది, ఇప్పుడు ఎలా అని చెప్పేసి నాకేం తెలియదక్క, నేనైతే అత్తయ్యని రప్పించాను, కానీ ఇప్పుడు అత్తయ్య గారు ఇలా వెళ్ళిపోతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదక్క అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా నాకు తెలుసులే ఈ విషయంలో నువ్వేమీ చేయలేవని చెప్పేసి అని అనగానే thanks అక్క నన్ను నమ్మినందుకు అని చెప్పేసి పల్లవి అయితే అవనితో అంటూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండంగా మొత్తానికి అయితే అలా డిస్కషన్ జరుగుతుందో లేదో ఇక వెంటనే పంతులు గారు కళ్యాణానికి టైం అవుతుందా అని అనగానే అవునమ్మా టైం అవుతుంది అని అనగానే ఏంటి అవని అలానే చూస్తున్నావు, అక్షయ్ అవని ఇలా రండి వచ్చి పీటల మీద కూర్చోండి అని చెప్పేసేసి అవనిని అక్షయ్ని తానే దగ్గరుండి పీటల మీద అయితే కూర్చోపెడుతుంది. కూర్చోపెట్టిన తర్వాత దగ్గరుండి కళ్యాణం అయితే జరిపిస్తుంది. ఇక కళ్యాణానికి అప్పుడే ఇక స్వరాజ్యం, దయాకర్ వీళ్ళు కూడా ప్రణతి, భరత్ వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు కూడా అక్కడే కళ్యాణంలో కూర్చోటం అయితే జరుగుతుంది. ఈ రకంగా అవని అక్షయ్లు ఇద్దరూ కూడా కంకణాలు కట్టుకొని సీతారాముల కళ్యాణంలో అయితే అంగరంగ వైభోగంగా జరిపిస్తూ ఉంటారు. సీతారాముల కళ్యాణం మొత్తం అయిపోయిన తర్వాత పార్వతి ఒకే ఒక మాట అంటుంది, అమ్మా అవని, ఆ సీతాదేవికి కూడా కష్టాలు తప్పలేదమ్మా, సీతాదేవి కూడా వనవాసం చేసింది. ఇప్పుడు నిన్ను చూస్తుంటుంటే వనవాసం ముగిసిపోయిన తర్వాత వచ్చిన సీతాదేవిలానే కనిపిస్తున్నావు. ఏంట్రా అక్షయ్ అలా చూస్తున్నావు? ఇక ఇక నుంచి మన అవని యొక్క వనవాసం ముగిసింది కాబట్టి ఇక మన ఇంటికి ఇంటికి తీసుకొని వెళ్లాల్సిందే, మీరిద్దరూ కూడా కలకాలం కలిసిమెలిసి సంతోషంగా ఉండాల్సిందే అని చెప్పేసేసి చేతిలో చేతులు వేసి ఇద్దరినీ కలుపుతుంది. ఒక్కసారిగా పల్లవికి అయితే ఏమీ అర్థం కాదు. ఇదేంటిది, అత్తయ్యలో ఇంత మార్పు వచ్చింది, అసలు మార్పు రావడానికి గల కారణం ఏంటి అని చెప్పేసేసి పల్లవి కంగారు పడిపోతూ ఉంటుంది. అదే సమయంలో అమ్మ పల్లవి, చిన్నదానివైనా సరే కుటుంబాలు కలిసిమెలిసి ఉండాలని ఈ కళ్యాణం జరిపించాలని నువ్వు ఎంతగానో కోరుకున్నావమ్మా. నీ కారణం చేతే ఈరోజు ఈ కళ్యాణం జరిగింది, పుణ్యమంతా నీదే తల్లి అని అనగానే అయ్యో అత్తయ్య, అందులో నాదేముంది, పీటల మీద కూర్చొని పూజ చేసింది ఇక అవని అక్క అక్షయ్ బావగారు అని చెప్పేసి అనగానే ఈ కళ్యాణం చూసిన వాళ్ళకి, చేసిన వాళ్ళకి, విన్న వాళ్ళకి అందరికీ పుణ్యఫలం లభిస్తుంది అని పంతులు గారైతే చెప్తూ ఉంటారు. అసలు ఇదంతా కళా నిజమా నాకు అర్థం కావటం లేదు అని పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రణతి అనుకుంటూ ఉంటుంది, పాపం మా చిన్న వదినకి నోటి నుంచి మాట రావటం లేదనుకుంటా, ఏం జరిగిందో అర్థం కావటం లేదనుకుంటా అని చెప్పేసి ప్రణతి అయితే తను గుడిని గుడిలోకి వస్తున్నప్పుడే వాళ్ళ అమ్మ కోపంతో బయటకైతే వస్తుంది కదా. అమ్మా అమ్మా ఏంటమ్మా ఇంకా కళ్యాణం స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే వెళ్ళిపోతున్నావు, అవని వదిన కనిపించిందనా అని అనగానే నీకు కూడా తెలిసిందనమాట, నిన్ను మోసం చేసింది, నన్ను మోసం చేయలేదు. అలాంటి పాపిష్టిదాయి ఉన్నప్పుడు నేను అక్కడ కూర్చోటానికి వీల్లేదు, అందుకనే వెళ్ళిపోతున్నాను అని అనగానే ఒక్క నిమిషం ఆగమ్మా, అవని వదిన ఎటువంటిదో నీకు నిజం తెలియాలి కదా అని చెప్పేసేసి అవని రాత్రి చెప్తుంది కదా, నేను ఒక వీడియో చూపించి పల్లవిని ఒప్పించాను అని. ఆ వీడియో ప్రణతి కూడా అవని వీడియోలో నుంచి ఫోన్లో నుంచి అయితే తీసుకుంటుంది. ఆ వీడియోలో ప్రణతి పల్లవి తన తండ్రి చక్రధర్తో కలిసి రాజేంద్ర ప్రసాద్ కుటుంబ గౌరవ ప్రతిష్టలను ఏ రకంగా దెబ్బ కొట్టాలి, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మనశ్శాంతి లేకుండా ఎలా ఉంచాలి, అత్తయ్యని శ్రేయాని ఎలా అయితే తన అండర్ గ్రౌండ్లోకి తీసుకుందో మిగతా తన బావని కూడా అలాగే తీసుకోవాలని చెప్పేసి ఇక మొత్తానికి అయితే తాళి కట్టించుకొని ఆ ఇంట్లో అడుగుపెట్టిందే ఆ ఇంటి విధ్వంసానికి అని తన తండ్రితో మాట్లాడుతున్న ప్రతి వీడియోని కూడా ఇక ప్రణతి అయితే వీడియోని చూపిస్తుంది. ఇప్పటికైనా అర్థమైందమ్మా ఇక చిన్న వదిన నిజస్వరూపం ఏంటో, అవని వదిన గొప్పతనం ఏంటో నేను చెప్తే అబద్ధమన్నావు. ఈ రోజు నీ కళ్ళ ఎదురుగా నీ కూతురు బ్రతికి ఉంది, నీతో మాట్లాడుతుంది అంటే అది అవని వదిన గొప్పతనమే. ఆ రోజు నేను చెప్పిందంతా అబద్ధమన్నావు, కానీ మరి ఈరోజు చిన్న వదిన తన వాళ్ళ నాన్నతో మాట్లాడుతుందంతా కూడా అబద్ధమే అంటావా అమ్మా అని ప్రణతి అడగటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడే పల్లవి సంగతి తేలుస్తాను అని అనగానే, అమ్మా ఒక్క నిమిషం ఆగు, ఇంత నిజం తెలిసిన తర్వాత కూడా అవని వదిన చెంప పగలకొట్టి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసేటట్టు చేసేది. కానీ ఎందుకు చేయలేదో తెలుసా? కమలన్నయ్య లైఫ్ గురించి ఆలోచించింది. కమలన్నయ్య జీవితం బాగుండాలి, ఈ ఇంటి కోడలుగా ఒకసారి అడుగుపెట్టిన తర్వాత ఇక పల్లవి యొక్క మార్పులో బుద్ధిలో మార్పు తేవాలని అవని వదిన ఎంతగానో శ్రమిస్తుంది. ఇప్పుడు తనని ఇంటి నుంచి గెంటేయటం సులభమే, ఆ తర్వాత మన కుటుంబంలో సంతోషం అనేది పోతుంది, కమలన్నయ్య జీవితం నాశనం అయిపోతుంది. అందులోనూ కూడా ఇప్పుడు చిన్న వదిన కడుపుతో ఉంది. అందుకోసమే వదినలో మార్పు తేవాలి తప్ప వదినను బయట గెంటేయకూడదు అని అవని వదిన ఈ రకంగా నిజం ఎవరికీ చెప్పలేదు. ఈ నిజం ఎవరికీ చెప్పనని నాకు నాకు మాట ఇవ్వమ్మా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవని గొప్పతనం తెలుసుకొని ప్రణతికైతే మాట ఇస్తుంది. అంతేకాదు, నేను ఒక వ్యక్తి చేతిలో మోసపోయాను, వాడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడో కూడా నాకు తెలియదు. అవని వదిన వాళ్ళ తమ్ముడు చేత నలుగురిలోనూ పరువు పోనివ్వకోకుండా.
ఈ రకంగా తాళి కట్టకపోయినా కూడా మా అంతల మేమే పురదండలు వేసుకుని వచ్చామన్న నిజాలు చెప్పడంతో ఒక్కసారిగా అవని గొప్పతనం తెలుసుకొని అవనిని చీకొట్టుతుంది కదా పార్ పార్వతి. ఇక వితిన్ సెకండ్స్లో పైకి వెళ్ళి అవనిని పీటల మీద కూర్చోపెడుతుంది. అదంతా కూడా ప్రణతి గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది. అయితే ఇక మొత్తం కళ్యాణం మొత్తం అయిపోయిన తర్వాత అవనిని అక్షయ్ని ఇంట్లోకి రమ్మని చెప్పి తానే హారతిచ్చి లోపలికి welcome చెప్తానని అంటూ ఉంటుంది. ఇదంతా ఎలా అని అంటూ ఉంటే, బతికి ఉండంగా నా కొడుకు కొడలు విడిపోయి వాడక్కడ అవని ఇక్కడ అలా ఉండటం కరెక్ట్ కాదు. వాళ్ళ గురించి ఆరాధ్య లైఫ్ స్పాయిల్ అవుతుంది. ఆరాధ్య ఇప్పటికే స్టడీలో వెనకబడింది. స్కూల్లో ప్రతి ఒక్కరూ కూడా ఆరాధ్యను అమ్మా నాన్న విడిపోయారని పిల్లలే బాధ పెడుతున్నారు. స్కూల్లో కళ్యాణంలో కూడా కూర్చోనివ్వలేదు. ఆరాధ్య కోసం ఇదంతా చేస్తున్నాను అని పైకైతే కవర్ చేస్తుంది. అలా అని ప్రణతితో కూడా చెడు లేకోకుండా ప్రణతితో కూడా క్లోజ్గా ఉంటుంది. అవనికి ఏమీ అర్థం కాదు, అత్తయ్య గారిలో ఇంత మార్పు ఎందుకు వచ్చిందా అని చెప్పేసేసి. అయితే ఒక పక్క అవని మాత్రం పార్వతి మాత్రం తన కూతురు జీవితం నాశనం అయిపోయిందే, నా కూతురు జీవితాన్ని ఏం చేయాలి, ఇప్పుడు త పెళ్లి చేసుకుంటాన్ని మోసం చేసిన ప్రశాంత్ ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఇప్పుడు నా కూతురు జీవితం ఏంటా అని బాధపడుతూ ఉంటుంది. అదే సమయంలో ఇక్కడ ప్రణతి వచ్చేసేసి, ఇక నేను ఎవరికీ భారం కాకూడదు, వదినను ఆ ఇంటికి పంపించేశాను కాబట్టి నేను ఇక స్లీపింగ్ టాబ్లెట్లు వేసుకుని సూసైడ్ చేసుకోవటం ఒకటే ఉంది దారి అని చెప్పేసి డైరీలో రాసుకుంటుంది అందరినీ క్షమించమని. ఆ స్లీపింగ్ టాబ్లెట్లు వేసుకోకముందే మన భరత్ అయితే ఆ లెటర్ని చదివేస్తాడు. ఇక వెంటనే ప్రణతిని సూసైడ్ చేసుకోనివ్వకోకుండా జీవితం ఇక్కడితో అయిపోయిందనుకుంటున్నావా? మన ఇద్దరికి వదిన పెళ్ళి జరగకపోయినా జరిగినట్టు సృష్టించింది. కానీ నువ్వు ప్రాణాలతో ఉండాలి అంటే నీ మెడలో నిజమైన మూడు ముళ్ళు ఉండాలని అర్థమైంది. నీకేమాత్రం అభ్యంతరం లేకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి భరత్ అయితే ప్రామిస్ చేస్తాడు. ఒక్కసారిగా ప్రణతి అయితే షాక్ అయిపోతుంది. భరత్ కూడా అవనీకి అదే చెప్పటంతో ఇక అవనీకి అవని కూడా ఇక వాళ్ళ అత్తయ్య వారితో పెళ్ళికైతే ఓకే చెప్తుంది. ఒక్కసారిగా పార్వతికి అక్ష అవనికి ఎంత మంచి మనసు ఉందో తన తమ్ముడు భరత్కు కూడా అంతే మంచి మనసు ఉందని అర్థం చేసుకొని వాళ్ళిద్దరి పెళ్ళికి అయితే అరేంజ్ చేస్తారు. ఇక వీళ్ళిద్దరి పెళ్ళి సింపుల్గా ఇంట్లోనే జరిపించాలని అందరూ అనుకుంటారు. కానీ పల్లవి వీళ్ళిద్దరి పెళ్ళి జరగనివ్వకోకుండా నిజమైన ప్రశాంత్ని తీసుకొని వస్తుందా? ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి ఫ్రెండ్స్. Thanks for watching.